ఒకానొక సమయంలో ఎలీషా దగ్గర కూడా పనివాడు ఉన్నాడు. అతడు కూడా చాలా భయపడ్డాడు. ఎందుకంటే శత్రు సమూహం వచ్చింది, చుట్టూ ముట్టడేసింది. ఒక్కసారిగా వాళ్ళందరినీ చూసినప్పుడు చాలా భయపడ్డాడు. మనమేమో ఒంటరిగా ఉన్నాం ఇక్కడ, వాళ్ళేమో రథాలతో చాలామంది జనం వచ్చి అందరు ముట్టడేశారు, మనం ఏం చేద్దాం, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏం చేయమంటావు అని చెప్పి భయపడిపోతున్నాడు. అప్పుడు అన్నాడు ఎలీషా, నువ్వు భయపడవద్దు, నువ్వెందుకు వాళ్ళ రథాలను చూసి ఒకవేళ ఆ జనాలు ఎక్కువ మంది ఉన్నారని వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయని భయపడుతున్నావు, నువ్వెందుకు భయపడ్డాము అంటే అప్పటి వరకు చూస్తున్నవాడు ఎవరిని చూస్తున్నాడు అంటే ఎదురుకున్న శత్రువులు మాత్రమే చూస్తున్నాడు. కానీ మనకున్న బలవంతుడైన దేవుడు మనకున్నాడు, భయపడగా భయపడవలసిన అవసరము లేదు అన్నది ఆ పనివాడికి అర్థము కాల అర్థం కాలేదు కాబట్టే భయపడుతున్నాడు. అప్పుడు ఎలీషా ఏం చేశాడంటే దేవుడు సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే దేవుడు సన్నిధిలో ప్రార్థన చేశాడో అతడు కళ్ళు తెరవబడతాయి. రెండవ రాజుల గ్రంథంలో ఆరో అధ్యాయం పదహారో వచనం,
అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కళ్ళను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసెను.
అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీడి కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివారి కండ్లను తెరజేసెను.
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఇక్కడ భయపడవద్దు అని ఎందుకు చెప్తున్నాడు? ఈ సైన్యం అంతా వచ్చి అక్కడ నిలువబడాల్సినంత అవసరం ఏముంది? ఆ ముట్టడి ఎందుకు వేశారయ్యానంటే శత్రువులు ఏం మాట్లాడుకుంటున్నారో ఈ ఎలీషాకు బాగా అర్థమవుతుంది. అర్థమైపోయినప్పుడు ఈ ఇజ్రాయెల్ రాజుకు ఒక వర్తమానం పంపిస్తాడు, అయ్యా ఇదిగో పలాని వాళ్ళు మీ మీద యుద్ధం చేయాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, పలాని స్థలంలో ఉన్నారు అని అని ఆలోచన చేసినప్పుడు చెప్పినప్పుడు పలాని స్థలంలో ఉన్నారని ఆ రాజుగారు ఏం చేశారు అంటే, ఎలీషా చెప్పిన మాట నిజమేనా, ఒకసారి వెళ్ళి చూద్దామని ఏ ప్లేస్లో అయితే వాళ్ళందరూ ముట్టడి వేస్తున్నారు, వాళ్ళు యుద్ధానికి రావాలని ఉన్నారు అని చెప్పాడో ఆ ప్లేస్లోకి వీళ్ళు వెళ్ళి చూస్తే కరెక్ట్గా అక్కడే వాళ్ళు ఉన్నారు. అప్పుడు అవును నిజమే, ఎలీషా చెప్పిన మాట కరెక్టే అని ఆ రాజుగారు నమ్మాడు. నమ్మి అప్పటి నుంచి ఎలీషా ఏది చెప్పినా నమ్ముతూ ఉన్నాడు నమ్ముతూ ఉన్నాడు తను తప్పించుకోగలుగుతున్నాడు. మాట వింటున్నాడు, ఆ మాట ప్రకారంగా చేసి ఆ శత్రువుల నుంచి తప్పించుకోగలుగుతున్నాడు. అప్పుడు శత్రువు కనిపించింది, అరే మనం మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా ఇజ్రాయెల్ రాజుకి ఎలా తెలుస్తున్నాయి, ఆయనకు తెలిసి ఎలా తప్పించుకుంటున్నాడు, ఒకవేళ మన దండులో వారు వారు ఏమైనా ఉన్నారా చెప్పేవాళ్ళు ఎవరెవరు ఉండాలి కదా. ఇదిగో ఇలా మాట్లాడుకుంటున్నారు, మీ మీదకి యుద్ధానికి రావాలని చూస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని నా దగ్గరున్న వాళ్ళు ఎవరైనా పోయి సలహాలు చెప్తున్నారా, ఎవరైనా చెప్తున్నారా ఏంటి అని ఆ శత్రువు తన దగ్గరున్న పనివారిని అడిగితే వాళ్ళు చెప్పారు, అయ్యా మన మన దగ్గరున్న వారిలో వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు, అయితే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు మనం ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నామో, ఏదైతే చెయ్యాలనుకుంటున్నామో అది ప్రతిదీ కూడా ఆయన రాజుగారికి తెలియజేస్తున్నాడు అని చెప్పారు పనివారు. అప్పుడు ఆ శత్రువుకి ఏమనిపించిందంటే, ఎలాగైనా నేను ఆ దైవజనుని పట్టుకోవాలి, ఎక్కడున్నాడో ఆయన తీసుకురండి అన్నాడు. ఆయన తీసుకురండి అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న ఆ పనివారందరూ వాళ్ళందరూ వచ్చి ఈయన పలానా చోటు ఉన్నాడని తెలిసి అక్కడ ముట్టడి వేశారు అందరూ. అక్కడ ముట్టడి వేసినప్పుడు తెల్లవారేసరికి తన పనివాడు బయటకు వచ్చి చూశాడు. తన పనివాడు బయటకు వచ్చి చూస్తే వాళ్ళు రథాలతో మంచి ఆయుధాలు చేత పట్టుకొని అందరూ చుట్టూ నిలబడి ఉన్నారు. ఎప్పుడైతే వారందరినీ చూశాడో ఈ పనివాడికి ఆ సమయాన భయం వచ్చి తిరిగి వెళ్ళి ఎలిషాతో చెప్తున్నాడు, అయ్యా ఈ పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయమంటావు, ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ తప్పించుకోవడం ఎలాగా అని భయపడుతుంటే అప్పుడు ఎలీషా ధైర్యం చెప్తున్నాడు, భయపడవద్దు, వాళ్ళని చూసి నువ్వు ఎందుకు భయపడుతున్నావు, వారికంటే అధికులై ఉన్నారని నువ్వు నమ్ము, నువ్వు భయపడగాకు, మన పక్షమాన ఉన్నవాడు బలవంతుడైన దేవుడు ఉన్నాడు, మనకు భయం ఎందుకు ఇంకా అని అప్పుడు ఆ ఎలీషా కనిపించింది. ఇతడు నా దగ్గర ఉంటున్న దేవుని శక్తిని కనుగొనలేక పోతున్నాడు అని తెలిసి అర్థమయ్యి దేవుడి సన్నిధిలో అప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు తన కళ్ళు తెరవబడ్డాయంట. ఎప్పుడైతే తన కళ్ళు తెరవబడ్డాయో అప్పుడు ఎలీషా చుట్టూ ఉన్న సమూహాన్ని చూడగలుగుతున్నాడు. సైన్యాన్ని, దేవుని సైన్యమును, దేవుని సమూహమును అక్కడ చూడగలుగుతున్నాడు. ఎలీషా దేవుడి దగ్గర ప్రార్థన చేశాడు, అయ్యా వారు వచ్చారు కదా, వారి కన్నులకు మబ్బు కలగ చేయమని చెప్పి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. అదే ఇంకొకరైతే ఏం ప్రార్థన చేస్తారు? అయ్యా వీళ్ళందరూ కూడా నన్ను తీసుకొని వెళ్ళాలని వచ్చారు కదా, ఒకవేళ వీళ్ళు వచ్చారు, వీళ్ళని నేను ఏం చేయాలో చెప్పని చెప్పి వారిని ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తారు.
చేస్తా.
కానీ ఎలీషా అలాంటి పని చేయలే.
చేయలేదు.
నా దేవుడు బలవంతుడు, నాకు తోడుగా ఉన్నాడు, నాకు వీళ్ళ ద్వారా ఎటువంటి ఇబ్బంది రాదు.
లేదు.
నా దైవజనుడికి, నా పనివాడికి తెలియక భయపడ్డాడు, కానీ నా దేవుని శక్తి ఏంటో నాకు తెలుసని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు కాబట్టే ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ఎలీషా ప్రార్థన విని వారందరికీ కనుమబ్బు కలిగజేసి కలగజేసినప్పుడు ఎలీషా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ఇజ్రాయేలు రాజు దగ్గర పెట్టాడంట. అప్పుడు ఆ రాజు అడిగాడు, అయ్యా ఈయన వీళ్ళందరినీ నేను కొట్టుదునా, ఈయన ఏం చేయమంటావు అంటే, కొట్టేదానికి నేను ఇంత దూరం వారిని తీసుకురావాలనా, వాళ్ళని ఇంత దూరం తీసుకొచ్చి నేను కొట్టేదానికి కాదయ్యా, నువ్వు వారిని ఏమి అనద్దు, వారి కడుపార నువ్వు భోజనం పెట్టి పంపించన్నాడు. అప్పుడు ఎలీషా మాట రాజుగారు విని వారికి మంచి మంచి ఆహారాలు వండి పెట్టి వారి కడుపు నిండా వారికి భోజనం పెట్టి పంపిస్తే శత్రువులుగా వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎలా వెళ్ళిపోయారో తెలుసా? మిత్రులుగా అక్కడి నుంచి వారి దగ్గర నుంచి వెళ్ళిపోయారంట. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు యుద్ధానికి వాళ్ళు రాలేదంట.